Hi friends, welcome to T V S Thoughts YouTube channel. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే కనుక దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Okay friends, coming to the topic, రెండు వేల ఇరవై ఆరులో సిల్వర్ ధరలు ఎలా ఉంటాయి అనేది మనం ఇప్పుడు డిస్కస్ చేద్దాం. దాన్ని డిస్కస్ చేసే ముందు ఈ న్యూస్ పేపర్ని ఒకసారి మీరు చూడండి. సో ఇందులో చూపించినట్లుగా ఇక్కడ Robert kio saki గారు చెప్పినట్టు విధంగా రెండు వేల ఇరవై ఆరుకి సిల్వర్ ధర అనేది అక్షరాల ఐదు లక్షల్ని చేరుకుంటుంది. ఇది ఎవరో చెబితే కాదు, ఈయన Robert kio saki అనే అతను famous Rich Dad Poor Dad అనే బుక్ని రచ రచించినటువంటి రచయిత. సో మీరు కనుక మీ దగ్గర ఏవైనా అమౌంట్ ఉంటే కనుక చిన్న చిన్న అమౌంట్ని ఇందులో సిల్వర్లో సేవింగ్ చేసుకొని ప్లాన్డ్గా మూవ్ అవ్వండి ఫ్రెండ్స్. Thank you friends. మీకు కనుక ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే మాత్రం దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.